ప్రభు పేరట అందరికీ ప్రేమపూర్వక వందనాలు. గత కొన్ని రోజుల నుంచి కొన్ని యూట్యూబ్ ఛానల్స్ విష ప్రచారం చేస్తున్నాయి. ఏమిటనగా, మా దైవజనుడు షాలేమురాజు గారు ఒకరోజు వాక్యోపదేశంలో ఒక మందిరం వద్ద పూలు అమ్ముకునే వ్యక్తి ఆ మందిరం యొక్క దైవజనుడి యొక్క మధ్య సంభాషణను ఆయన వివరించాడు. ఆ పూలు ఎందుకు కొనలేదు, పూలు ఎందుకు అమ్మబడలేదు అని అక్కడ జరిగిన సంఘటనను షాలేమురాజు గారు వివరించారు. అక్కడున్న దైవజనులు ఎవరు పూలు కొనరు, ఇక్కడ ఉన్న వాళ్ళు మా చర్చికి వచ్చేవాళ్ళు మరి లోకానుసారంగా విచ్చలవిడిగా తిరిగేవాళ్ళు కాదు అని ఆ దైవజనుడు ఆ పూలు అమ్ముకునే వ్యక్తితో అన్నాడని షాలేమురాజు గారు మాట్లాడారు. కానీ ఎక్కడ షాలేమురాజు గారు హిందూ స్త్రీల గురించి కించపరిచి బొట్టు పెట్టుకుంటున్నారు, పూలు పెట్టుకుంటున్నారు, గాజులు వేసుకుంటున్నారు, బజారు మనుషులాగా తిరుగుతున్నాడు అని ఆయన మాట్లాడలేదు. వేరే విధంగా పెద్ద అర్థాలతో రాజు న్యూస్ ఛానల్లో రోజుకొక స్త్రీని కూర్చోబెట్టి షాలేంరాజు కుటుంబాన్ని, షాలేంరాజు గారిని దూషించే విధంగా ప్రచారం చేస్తున్నారు. దయచేసి ఇలాంటి విష ప్రచారం రాజు న్యూస్ తెలుగు ఛానల్ మానుకోవాలా. దేశానికి ఉపయోగపడే న్యూస్ మీరు ప్రచారం చేయండి, ప్రజలకు ఉపయోగపడే న్యూస్ మీరు ప్రచారం చేయండి. మతోన్మాదుల్లాగా మీరు ప్రవర్తించకాకండి. షాలేంరాజు గారు ఏమన్నారు వినండి ఒకసారి.
ముందు పెట్టాడంట బండి. పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడు కూడా కొనడు పోరా అని. ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొనరు పో అంటే, ఎందుకు కొనరు, ఇంతమంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు. కూటం మొదలైన దగ్గర నుంచి కూటం అయిపోయి అందరూ ఇళ్ళకి పోయినాక ఆడే కూర్చున్నాడు, ఒక్కళ్ళు వల్ల. అందరు పోయినాక పాస్టర్ గారు కూడా పోతా చూశాడు బండికి వెళ్ళి, ఒక్క మూర పూలు కొనలే ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్ల మిటి బజార్ల మిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు. వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్న. మళ్ళీ
చూశారు కదా, ఒక దైవజనులు అన్న విషయాన్ని ప్రస్తావించారు కదా, ఆయన ఎక్కడా ఎవరిని దూషించి మాట్లాడలేదు, కించపరిచి మాట్లాడలేదు. ఒక స్త్రీమూర్తి, ఆ తల్లిగారు అసలు నోటితో మాట్లాడనే మాటలు నీచాతిమైన నీచమైన మాటలు. హిందూ ధర్మం అంట, హిందూ ధర్మాన్ని ఉద్ధరిస్తుందంట. కుమారి ఆమె పేరు, ఇష్టానుసారంగా మాట్లాడుతుంది, నోటికి హద్దు అదుపు లేకుండా మాట్లాడుతుంది. దయచేసి అమ్మ, నీ నోరు కత్తి కంట్రోల్లో పెట్టుకో అమ్మ. నీలాగా మేము మాట్లాడగలం, నువ్వు తంతే ఇక్కడ తన్నించుకోవడానికి ఎవరు లేరమ్మా.
ఏదో ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు, కొంచెం జాగ్రత్త, నాలుక అదుపులో పెట్టుకోమ్మా. మా దైవజనులు సంస్కారం హీనమైన మాటలు మాట్లాడమని మమ్మల్ని మాకు నేర్పలేదు. ఎదుటివారిని ప్రేమించమన్నాడు, ఎదుటివారిని క్షమించమన్నాడు, ఎదుటివారిని సహాయం చేయకపోయినా పర్వాలేదు, ఎదుటివారికి వారికి మటుకి హాని చేయవద్దన్నారు. ఎంత భయంకరమైన మాటలతో నువ్వు మాట్లాడుతున్నావు తల్లి. హిందూ ధర్మం అదే నేర్పిందా? ఈ లలిత్ కుమార్ అనే వ్యక్తి, కరుణాకర సుగ్గున అనే వ్యక్తి షాలేంరాజు గారి మీద నిత్యం విష ప్రచారమే, ఏదో ఒక విధంగా అతన్ని దూషించటం ఈ కుటుంబాన్ని. ఈ లలిత్ కుమార్ వ్యక్తి అక్రమ కేసులు ఇరుక్కున్నాడు, దందాలు నడుపుతూ కేసులు ఇరుక్కున్నారు. ఆ వీడియో క్లిప్పింగ్ కూడా చూడండి.
మళ్ళీ డబ్బుల విషయం
బండి తాళం తీసుకురా. మీరు అవతల మీరు పోలీస్ సార్ వినాలి చెప్పిన మాట.
చూశారు కదా, ఇతనంట హిందూ ధర్మాన్ని ఉద్ధరిస్తారంట ఈ లలిత్ కుమార్ అనే వ్యక్తి. యూట్యూబ్ ఛానల్లోకి వచ్చి క్రైస్తవుల మీద నీచాతమైన నీచమైన మాటలతో ఇతని వ్యక్తి ఎన్ని బూతులు మాట్లాడారు. ఇతను చేసిన నిర్వాహం చూడండి నా సహోదరులారా. అలాగే ఇంకొక వీడియో క్లిప్పింగ్ కూడా చూడండి. తిరుపతి దేవస్థానం యొక్క ప్రధాన అర్చకులు కూడా స్త్రీ యొక్క కట్టు బొట్టు ఏ విధంగా ఉండాలో వివరించారు.
వారి సాంప్రదాయ దుస్తులు ధరిస్తారు. చీర కట్టు బొట్టు విషయాలలో వారి కుటుంబంలో ఉండే పండుగలు పర్వదినాల్లో ఏ విధంగా అయితే ఉంటారో ఆ విధంగానే శుచి శుభ్రంగా తలారా స్నానం చేసి స్వామివారిని దర్శించుకోవడానికి సాంప్రదాయ దుస్తులతో ఆలయానికి వెంచేయాలి. సాధారణంగా ఇటీవల కాలంలో జుట్టు విరబోసుకోవడం అనేది ఎక్కువగా ఉంటుంది. జుట్టు విరబోసుకోకుండా చక్కగా జడ వేసుకొని స్వామివారి యొక్క దర్శనానికి రావడం అనేది మన హిందూ సనాతన ధర్మం సాంప్రదాయాలుగా ఉన్నాయి. అట్లాగే తిరుమల క్షేత్రంలో ప్రత్యేకమైన నియమం ఉంది. ఇక్కడ ఉండే పూలన్నీ కూడా స్వామివారి కైంకర్యాలకి అని చెప్పి పెద్దవాళ్ళ కాలం నుంచి అనాదిగా ఆ సాంప్రదాయాన్ని పాటిస్తూ ఉన్నాము. కాబట్టి తిరుమల క్షేత్రంలో ఎక్కడ కానీ పూలు అమ్మినా అట్లాంటివన్నీ కూడా కొని స్వామివారికి సమర్పించుకోవాల్సిందే. కానీ వారు సొంతంగా తలలో పూలు పెట్టుకొని రావడం, వివాహం చేసుకున్న వారు కూడా మెడలో మాలలు వేసుకొని శ్రీవారి ఆలయంలోకి రావడం, అసలు తిరుమల క్షేత్రంలోనే ఈ మాలలు ఇతరత్ర కార్యక్రమాలకి పుష్పాలు వినియోగించరాదనే నియమాన్ని గతకాలం ఎంతో కాలం నుంచి అందరూ పాటిస్తూ ఉన్నారు.
పూలు దేవునికి అర్పితము కానీ స్త్రీలు పూలు ధరించకూడదని ఆయన మాట్లాడారు. మరి ఆయన కూడా కొడతారా? ఆయన కూడా దూషిస్తారా?
మరి మనం ఎక్కడికైనా ప్రయాణం చేస్తే బస్సుల్లో మీ సామానుకు మీరే బాధ్యులు, దొంగలు ఉన్నారు జాగ్రత్త అని వ్రాయబడిద్ది. మనం ఎక్కడన్నా టూర్కి వెళ్ళినా కానీ, విహారయాత్రలకు వెళ్ళినా కానీ ఆ గదుల్లో కూడా దొంగలు ఉన్నారు జాగ్రత్త అని వ్రాయబడిద్ది. అలాగే మనం ఏదైనా తిరణాలకు వెళ్ళినా కానీ, జాతరలకు వెళ్ళినా కానీ మైకులు ప్రచారం చేస్తుంటారు, దొంగలు ఉన్నారు జాగ్రత్త మీరు అని. అక్కడ ప్రచారం చేస్తున్నారని వారిని తిడతామా? అంటే వచ్చిన వాళ్ళందరూ మేము దొంగలురా, మమ్మల్ని దొంగలు అంటావా అని వాళ్ళని కొడతారా? దొంగ దొంగ అంటే భుజాలు తరుముకుంటూ కొంతమంది న్యూస్ ఛానళ్ళకు వచ్చి ఇష్టానుసారంగా షాలేం రాజు గారి కుటుంబాన్ని దూషిస్తూ మాట్లాడుతున్నారు. ఈ రాజు తెలుగు యూట్యూబ్ ఛానల్స్ మీరు చేస్తున్న ఈ పనికి మాలిన ప్రచారానికి ఎక్కడ షాలేం రాజు గారికి అవమానం రాదు. దేవునికి మహిమ, ఆయనగా బలంగా దేవుని పనిలో వాడబడతారు. అనేక మంది ప్రజలు షాలేమురాజు గారి గురించి ఇంకా తెలుసుకోవటానికి మీరు చేస్తున్న ప్రచారం బట్టి నేను అభినందిస్తున్నాను. మీ వీడియోల వల్ల దేశ ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు కానీ ఎవరు ఈ షాలేం రాజు గారు, ఇతను సేవ ఎక్కడ చేస్తున్నారు, ఇతని సేవా పరిచర్య ఏ విధంగా ఉంటుందో అని చాలామంది తెలుసుకుంటారు, సత్యాన్ని తెలుసుకుంటారు. మన హిందువ సహోదరులు చెల్లెమ్మలకి నా విన్నపం, షాలేమురాజు గారు మీ యొక్క వస్త్రధారణ బట్టి కానీ, బొట్టు విషయంలో కానీ, గాజుల విషయంలో కానీ, పూల విషయంలో కానీ ఎక్కడ ఆయన మిమ్మల్ని కించపరిచి మాట్లాడలేదు. మా చర్చికి కూడా పూలు, గాజులు, బొట్టు పెట్టుకునే వాళ్ళు చాలామంది వస్తారు. ఏ రోజు కూడా మీరు అవి ధరించి రాకూడదని షాలేమురాజు గారు చెప్పలేదు, ధరించి రమ్మని చెప్పలేదు. అది వాళ్ళ ఇష్టం. ఒకరోజు నేను విన్నాను, అది వాళ్ళ ఇష్టం, వారికి నచ్చినప్పుడు పెట్టుకొని వస్తారు, వారికి ఎప్పుడైతే వాటి మీద ఇష్టం పోయిద్దో అప్పుడు వారంతట వాళ్ళే అవి తీసేసుకుంటారు అని చెప్పి మాట్లాడారు. అంతేకాదు, పురుషుడు తన బాధ్యత కుటుంబంలో ఎలా నిర్వర్తించాలో చెప్పేవాడు. స్త్రీ భర్త పట్ల ఎలా ఉండాలా, కుటుంబం పట్ల ఎలా ఉండాలా, తన వస్త్రధారణ గురించి పురుషుడిని సంతోషపెట్టేవారిగా ఉండాలా, పురుషుడికి అవమానకరంగా ఆమె ఆ వస్త్రధారణ సమాజంలో ఉండకూడదని మరి మాకు బోధించాడు తప్ప స్త్రీని ఎప్పుడూ కించపరిచి ఆయన మాట్లాడలేదు.
ఈరోజు మేము అలాంటి వాళ్ళమా ఇలాంటి వాళ్ళమని కొంతమంది మహిళా మనువులు డిబేట్లోకి వచ్చి మాట్లాడుతున్నారు. తల్లులారా, అమ్మలారా, మిమ్మల్ని అనలేదమ్మా. లోకానుసారంగా జీవించేవారు మరి ఎంతోమంది ఈ భూమి మీద ఉన్నారమ్మా. అయినా షాలేమురాజు గారు వాళ్ళ అనలేదమ్మా. అక్కడ ఒక దైవజనుడు లోకానుసారమైన జీవితం కలిగి మా చర్చికి వచ్చేవాళ్ళు ఉండరని దైవజనుడు, ఆ మందిరంకు సంబంధించిన దైవజనుడు చెప్పిన మాటలు అన్నారు. మరి ఏ మతముకు సంబంధించిన వ్యక్తులైనా ఎంతో కలిసిమెలిసి ఉండేవాళ్ళు, సోదర భావంతో మెలిగేవారు. కానీ కొన్ని నెలల నుంచి, ఒక సంవత్సరం 2 సంవత్సరాల నుంచి భారతదేశంలోనూ తెలుగు రాష్ట్రాల్లోనూ కొంతమంది మతోన్మాదులు తయారయ్యి ఈ మతాల పేరుతో విద్వేషాలు రెచ్చగొట్టి అల్లరి సృష్టించాలని చూస్తున్నారు. వారు మనల్ని మనమే కొట్టుకుంటే సంతోషించే ఆనందపడాలని చూసేవాళ్ళే తప్ప మనకు మేలు చేసేవారు కాదు. గమనించవలసిందిగా కోరుచున్నాము. ఇలాంటి మతోన్మాదులు చేసే పనులు మీరు గమనించవలసిందిగా నా సహోదరులకు, నా చెల్లెమ్మలకి తెలియపరుస్తూ, ఈ నా మాటల్లో ఏదైనా అపరాధము దొర్లి ఉంటే మన్నించమని వేడుకుంటున్నాను. అందరికీ వందనాలు.